హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన కర్రీ వచ్చేసి మష్రూమ్ పన్నీర్ కర్రీ. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఈ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. దీని ప్రొసీజర్ వీడియోలో చూద్దాం. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఇంకెందుకు కావాల్సిన రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. దీంట్లో మనం ఆయిల్ వేసుకుందాం. నేను దీంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఎందుకంటే మష్రూమ్ కర్రీకి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కదా. 3 టేబుల్ స్పూన్లు వేసాను. సిమ్లో పెట్టుకుందాం మనం మంట. ఆయిల్ వేడైంది. దీంట్లోనే మనం చెక్క, లవంగా, యాలకు వేసుకోవాలి. అలాగే అవి ఫ్రై అయిపోయినాయి. నేను పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి లైట్గా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు మనం మష్రూమ్స్ని క్లీన్ చేసుకుందాం. అలా వాటర్లో వేసి క్లీన్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, మనం ఇవి క్లీన్ చేసుకున్నాం కదా, వీటిని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ పెట్టుకొని ఒక్కొక్క మష్రూమ్ని ఇలా సన్నగా ఎన్ని వస్తే అన్ని పీసెస్ కర్రీకి ఇలా అయితేనే బాగుంటాయి కర్రీకి. ఇట్లా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లోనే మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇది కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. అలాగే కొంచెం కొత్తిమీర, ఇది కూడా ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై అయింది. నేను 2 టమాటాలు ప్యూరీ తీసుకున్నాను, దీంట్లో వేసుకుందాం.
దీంట్లోనే మనం కొంచెం పసుపు, నేను టమాటాల్లో ఏం వేయలేదు, ఉట్టి టమాటాలు 2 జ్యూస్ తీసుకొని పెట్టుకున్నాను. దీంట్లోనే మనం సాల్టు, అలాగే ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకొని కొంచెం ఉడికించుకుందాం. ఇదంతా కొంచెం టమాటా ఆయిల్లో కొంచెం పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఈ టమాటా ప్యూరీ ఉడికింది కదా, దీంట్లోనే మనం కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ ఫ్రెష్గా ఇంట్లో చేసింది వేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుంది కర్రీ. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేలా ఉడికించుకోవాలి. ఇవాళ మనం చేసుకోబోయే కూర ఏంటో తెలుసు కదా, మష్రూమ్ పన్నీర్ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా వస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. అలాగే దీంట్లో కొంచెం గరం మసాలా, ఇదంతా రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్. ఇలా ఈ గ్రేవీలోనే మసాలాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇంకొక 5 మినిట్స్లో రెడీ అవుతుంది. అప్పుడు మనం దీంట్లో ఇది రెడీ అయింది కదా, మనం దీంట్లోనే చూసుకొని కారం వేసుకుందాం. మీరు స్పైసీ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. నేనైతే 1.5 వేస్తున్నా. ఇది కొంచెం కారం ఎక్కువగా ఉంటుంది, అందుకని 1.5 వేస్తున్నా. ఇది కూడా కొంచెం దీంట్లో కలిసేలా కలుపుకోవాలి. చూసారు ఇట్లా ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా లైట్గా, ఇది రెడీ అయిపోయింది. మనం దీంట్లోనే కొంచెం పెరిగేసుకుందాం. ఇలా వేసుకోవటం వల్ల కూర చాలా గ్రేవీగా చాలా బాగుంది. ఇది కూడా రెడీ అయింది చూసారా, ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం మష్రూమ్ వేసుకుందాం. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి మష్రూమ్ కర్రీ. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టం కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే పన్నీరు మనం ఇంట్లో తయారు చేసుకున్న పన్నీరు, నేనేం ఫ్రై చేసుకోవట్లే, మీకు అవసరమైతే ఫ్రై చేసుకొని వేసుకోండి. ఇవన్నీ బాగా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి.
దీన్ని మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒకసారి చూద్దాం. నేను వాటర్ ఏమి వేయలేదు, ఈ మష్రూమ్ నుంచే వాటర్ వచ్చింది. చూసారుగా, ఇలా ఈ వాటర్ అంతా ఇంకిపోయేలా ఉడికించుకోవాలి. కొని ఒక 2 నిమిషాలు ఆ వాటర్ అంతా పోయేలా ఉడికించుకుందాం. ఒకసారి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. వాటర్ అంతా పోయింది కదా, దీంట్లోనే మనం చూసుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. ఇదంతా కొంచెం దగ్గరికి అయ్యేలా ఉడికించుకుంటే ఈ కూర రెడీ అయిపోయింది. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. రెడీ అయిపోయింది. ఇది కూర రెడీ అయిపోయింది కదా, చూసారా? ఇలా ఉంటే సరిపోతుంది. మష్రూమ్ పన్నీర్ చాలా బాగా వచ్చింది కదా. ఇంకా మనం చివరిగా దీంట్లో కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆపుతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.